హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం యోనా స్టోరీ చెప్పుకుందాం, ఓకేనా?
నినివే ఒక గొప్ప పట్టణం. దాని బలిష్టమైన ప్రాకారం, లోపల గొప్ప దేవాలయాలు, తళుక్కుమనుతూ ఉండేటటువంటి రాజప్రాకారములు, అందమైన తోటలు ఉండేవి. కానీ నినివే ప్రజలు మాత్రం చాలా దుష్టులు. అప్పుడు దేవుడు యోనా అనే ప్రవక్తకు ఇలా ఆజ్ఞాపించాడు.
యోనా, నీవు వెళ్ళి వారి దుష్టత్వము నుండి మళ్ళుకోమని, పశ్చాత్తాపం చెందాలని నినివే ప్రజలను హెచ్చరించు
అని దేవుడు యోనాకి ఆజ్ఞాపించాడు. కానీ యోనా దేవుని మాటను వినలేదు. ఈ ప్రజలు ఇస్రాయేలీలు అయినటువంటి వారికి బద్ధ శత్రువులు. యోనా ఇస్రాయేలీలుడే కదా, అందుకని యోనా దేవుని మాటను పెడచెవిని పెట్టాడు. దూర ప్రాంతానికి వెళ్ళే ఓడ ఎక్కేశాడు. కానీ దేవుని నుండి తప్పించుకోవడం అసాధ్యం కదూ. దేవుడు సముద్రం మీద గొప్ప తుఫాను పుట్టించాడు. అటువంటి తుఫాను ఓడ నడిపేవారు ఎప్పుడూ చూడలేదు.
నిస్సహాయకంగా వారు ఓడ సామాగ్రి అంతా సముద్రంలో పారవేశారు.
సహాయం గురించి వారి దేవతలకు ప్రార్థించారు. అంతే, యోనా ఏం చేస్తున్నాడో తెలుసా? ఓడ అడుగు భాగానికి వెళ్ళి నిద్రపోతున్నాడు. అప్పుడు ఓడ నావికుడు యోనాతో ఇలా అన్నాడు,
ఏం చేస్తున్నావు? లేచి నీ దేవునికి ప్రార్థన చేయి. ఒకవేళ ఆయన మనల్ని రక్షిస్తాడేమో
అని యోనాతో చెప్పాడు. అప్పుడు యోనా వారితో ఇలా అన్నాడు,
తమ దేవునికి వ్యతిరేకంగా పారిపోతున్నానని, ఈ గొప్ప తుఫాను ఆయనే పంపించాడని, తనను సముద్రంలో పడవేస్తే ఈ తుఫాను నిమ్మలమవుతుందని
చెప్పాడు. ఆ నావికులు యెహోవాను వేడుకొన్నారు. యోనాను సముద్రంలోనికి విసిరివేయడం వలన ఆ తప్పు తమ మీదకి వస్తుందేమోనని ప్రార్థన చేశారు. ఆ తరువాత పొంగుతున్న సముద్రంలోనికి యోనాను విసిరివేశారు. వెంటనే ఆ తుఫాన్ ఆగిపోయింది. ఆ నావికుడు చాలా ఆశ్చర్యపోయాడు. అప్పటి నుండి వారు సజీవుడైన నిజ దేవుడిని పూజించటానికి నిర్ణయించుకున్నారు. అయితే యోనాకు ఏం జరిగిందో తెలుసా పిల్లలు? దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక పెద్ద తిమింగళం వచ్చి యోనాను అని మింగివేసింది. ఆ చేప కడుపులో నుండి యోనా తన దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడా, నీ మాటను నేను వింటాను, నీకు విధేయుడుగా ఉంటాను. నీవు చెప్పినట్టే నేను ఆ ప్రాంతానికి నినివేకి వెళ్ళి నేను సువార్తను ప్రకటిస్తాను, నన్ను కాపాడవా అని కన్నీటితో ఆ చేప కడుపులో ప్రార్థన చేశాడు. మూడు రోజులు అలాగే ప్రార్థన చేస్తూ ఉండగా మూడో రోజుల తరువాత నినివే సముద్రపు ఒడ్డున యోనాను క్రక్కమని తిమింగలానికి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఇప్పుడు యోనా నినివే వెళ్ళడానికి ఇష్టపడి నినివే పట్టణంలో కేకలు వేస్తూ
మీ పాపాల నిమిత్తం మారు మనస్సు పొందండి, లేకపోతే నలభై రోజుల్లో నినివే పట్టణం నాశనం చేయబడుతుంది అని యోనా ప్రకటించాడు.
అప్పుడు నినివే రాజు ఈ సమాచారం విన్నారు. గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నారు. దేవుని కృప కొరకు ప్రజలందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని ప్రజలకు ఆజ్ఞ ఇచ్చారు. అప్పుడు ఆ నినివే ప్రజలందరూ తమ ఎడల దేవుడు కృప చూపించాలని, తమ పాపాలను క్షమించాలని వారందరూ ప్రార్థనలు చేశారు. అప్పుడు దేవుడు ఆ నినివే పట్టణంలో ప్రజల యొక్క పశ్చాత్తాప ప్రార్థనను అంగీకరించాడు. అంగీకరించి నినివే పట్టణాన్ని నాశనం చేయలేదు. యోనా విధేయత వలన నినివేలోని వేలాది ప్రజలు తన పాపాలను ఒప్పుకొని మారు మనస్సు పొంది దేవుని గొప్ప కృపకు పాత్రులయ్యారు. ఈ స్టోరీ ద్వారా దేవుని ప్రేమ ఎంత గొప్పదో, ఎంత విశాలమైనదో తెలుసుకున్నాం కదా పిల్లలు.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము రిలీజ్ చేసిన వెంటనే మీ సెల్ ఫోన్కి నేరుగా రావటం గురించి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.